ఎలగండ్ల హనుమంతరావు గారికి మరియు ఎక్స్ చైర్మన్ మానకొండ రాధాకిషోర్ గారికి, గిండుగుల రాష్ట్ర చ- చైర్మన్ గారు చరణ్ గారికి, అలాగే సాధు రమేష్ రెడ్డి గారికి, అలాగే తాత రఘురామ్ గారికి, అలాగే శం- ఇక్కడ ప్రతి గ్రామం నుంచి ముఖ్యులు అందరూ వీచేశారు. అందరికీ పేరు పేరు ముఖ్య ఉద్దేశం.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, రాష్ట్ర వ్యవసాయ శాఖ ఉంటున్నటువంటి పెద్దలు బాలసాని లక్ష్మీనారాయణ గారికి, రాయల నాగేశ్వరరావు గారికి, అట్లాగే రాధాకిషోర్ గారు, రమరు దీపక్ గారు, అట్లాగే సమన్వయ కమిటీ సభ్యులందరూ, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చిన.
పెద్దలు ప్రసాద్ గారు, గౌరవనీయులు రాయల గారు, బాల్సాన్ గారు, కిషోర్ గారు, సాధు గారు, హనుమంతరావు గారు, అదేవిధంగా మండల సమన్వయ కమిటీ సభ్యులు దీప్లా గారు, పెద్దలకి ఈనాడు ముఖ్యులుగా పార్టీని ఎంతో కాలం భుజాన్ని వేసుకొని గ్రామాల్లో అధికారం ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి ముఖ్య కార్యకర్తలు, నాయకులు, ప్రియమైన మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. పత్రికా విలేకరులకి ధన్యవాదాలు. ఈరోజు రాజకీయపరమైనటువంటి అంశాల మీద మీతోటి చర్చించి మీ ఆలోచనలు తీసుకొని మీ ఆలోచనలకు తగ్గట్టుగా పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ప్రెసిడెంట్ గారు ఇందాక ఆయన గారి ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పారు. రాష్ట్ర పార్టీ కూడా ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ ఈ రోజున సంస్థాగతంగా బలోపేతం చేయటం కోసం జిల్లా యంత్రాంగాన్ని మొత్తాన్ని సమాయత్తం చేస్తున్నారు. మీరు కూడా జిల్లా ప్రెసిడెంట్ గారి యొక్క ఆదేశాలనుసారం మీ మీ గ్రామాల్లో కేవలం ఈ సమన్వయ కమిటీ ఎందుకు వేసామనంటే మనం రేపు గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు పద్ధతి ప్రకారం వెళ్ళాలి కాబట్టి కొంత సమన్వయం చేయటం కోసం ముఖ్యుల్ని మీకై మీరు కూర్చొని పెట్టుకున్నారు. ఎందుకంటే మీకు ఇన్ఫర్మేషన్ రావాలన్నా, మంచి రావాలన్నా, చెడ్డ రావాలన్నా యంత్రాంగం సక్రమంగా లేదు కాబట్టి అప్పటిదాకా మనకి పర్మనెంట్ కమిటీలు వచ్చేదాకా మీరు మీ నాలుగైదు పంచాయతీలు మీరు చూడండి, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పార్టీ కార్యక్రమాలను కూడా సమన్వయం చేయండి, మనోళ్ళందరినీ కూడా ఐక్యంగా ఉండేటట్టుగా ప్రయత్నం చేయండి. పార్టీలో ఏదైనా అవసరం వస్తే జిల్లా పార్టీని సంప్రదించి, ఇప్పుడు ఆరీఫ్ గారు చెప్పారు ముస్లిమ్స్కి అందుట్లో స్థానం రాలేదని, అది కేవలం ఏడెనిమిది మందితోటే వేసుకున్నారు కాబట్టి రాలేదు. రేపు మనకి పది కమిటీలు వస్తాయి, అనుబంధ సంఘాలు వస్తాయి, పార్టీ కమిటీలు వస్తాయి, అదేవిధంగా ప్రభుత్వ కమిటీల్లో కూడా అవకాశాలు వస్తాయి. కాబట్టి దయచేసి మీరు మీరు కూర్చొని ఈ యొక్క మండల కమిటీని, గ్రామ కమిటీల్ని, అదేవిధంగా జిల్లా పార్టీలో ఎవరు ఉండాలి, అనుబంధ సంఘాల్లో ఎవరు ఉండాలి, మన మండలం మాత్రం మీరు నిర్ణయించుకొని జిల్లా పార్టీ అధ్యక్షులకి ఇస్తే పనిచేసేటటువంటి ప్రతి ఒక్క కార్యకర్త తప్పకుండా కాలర్ వేసుకొని నేను ఈ పార్టీలో నాకు ఈ కార్యక్రమం ఉంది, నాకు ఈ బాధ్యత ఉంది అని చెప్పుకోవటానికి కాంగ్రెస్ పార్టీకి తప్ప ఏ పార్టీలో కూడా ఇంత అవకాశాలు రావు. కాబట్టి దయచేసి ఎవ్వళ్ళం కూడా తొందరపడాల్సిన పని లేదు, తొట్టుపాటు పడాల్సిన పని లేదు, కంగారు పడాల్సిన పని లేదు. పార్టీ అధికారంలోకి ఉంటే అందరికీ పదవులు ఉన్నట్టే. దీని ద్వారానే రేపు మీ అందరికీ పదవులు వచ్చే అవకాశం ఉంది. రాజ్యాధికారం పరంగా రాజ్యాంగబద్ధంగా మీకు రేపు సర్పంచులు, ఆ గ్రామంలో ఒక పది పదిహేను మంది వార్డు మెంబర్లు, సహకార సంఘాలు, డైరెక్టర్లు, ఈ రకంగా పదవులు తీసుకొని మళ్ళీ మీరు ఆ స్థానంలో కూర్చుంటే మాకు మీరు ఇచ్చినటువంటి స్థానానికి ఒక గుర్తింపు, ఒక ఆనందం, ఒక గౌరవం. నేను ఎమ్మెల్యే కావటమో, నేను మంత్రి కావటమో, కొద్దిమంది అధికారం చలాయించటమో కాదు. ఈ పార్టీలో పడ్డ కష్టపడ్డటువంటి ప్రతి నాయకుడికి, కార్యకర్తకి ఆ వార్డులో, ఆ గ్రామంలో, ఆ మండలంలో, ఆ జిల్లాలో గుర్తింపు వస్తే అది పార్టీకి బలం. ఆ యొక్క నాయకత్వం చిరకాలం, చాలా కాలం పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు స్థిరంగా నాయకత్వాన్ని నిలుపుకుంటారు కాబట్టి ఇప్పుడు వరకు కూడా ఆ పార్టీలు నిలబడుతున్నాయి. అదేవిధంగా ఇందిరాగాంధీ గారి యొక్క ఆలోచనల ప్రకారంగా ఉన్నటువంటి దళిత బహుజన పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ పేదల కోసమే ఈ పార్టీ పుట్టింది. అందుకని అధికారం ఎన్ని సంవత్సరాలు లేకపోయినా కాంగ్రెస్ పార్టీని పక్కన పెట్టగలిగే శక్తి ఎవరికి లేదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కాబట్టి ఈనాడు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కులగణన జరిగింది. ఈ దేశంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీలకి రాజ్యాధికారం ఇవ్వాలనేది రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన. అందుకనే భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కులగణన చేయగలిగినటువంటి దమ్ము, ధైర్యం ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. అందుకనే రేవంత్ రెడ్డి గారి కులగణన చేసి బీసీలు ఇంతమంది ఉన్నారు, ఈ నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకి రాజ్యాధికారంలో అవకాశాలు ఇవ్వాలని చెప్పిన తర్వాతనే ఈనాడు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు కూడా కులగణనకు ఒప్పుకోవాల్సిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రం వల్ల, కాంగ్రెస్ పార్టీ వల్ల, రేవంత్ రెడ్డి గారి వల్ల దక్కింది. అందుకనే భారతదేశం మొత్తానికి ఆయన పాదయాత్ర చేసి కా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు అధికారం వచ్చినా, స్వాతంత్రం వచ్చినా, డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయినా అందరికీ అవకాశాలు రాలేదనే రాహుల్ గాంధీ గారు ఈనాడు కులగణనకి భారతదేశం మొత్తానికి ఒప్పించారు. నేను రేపు మళ్ళీ కర్ణాటకలో జరగబోతా ఉంది. అన్ని రాష్ట్రాల్లో కూడా కేంద్రం చేయాల్సిన పరిస్థితిని దాపురించింది. దాని ద్వారా రేపు అందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు అసెంబ్లీలో. మీరు అధికారికంగా ఇచ్చినా ఇవ్వకపోయినా నా రాష్ట్రంలో నలభై రెండు మంది వెనకబడ్డ వర్గాలకి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకి నేను రాజ్యాధికారం ఇస్తానని చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఎస్సీ కేటగరైజేషన్ మీరు చూశారు. మన చిన్నప్పటి నుంచి కులాల పంచాయతీ జరిగింది. ఆ కులంలోనే మేము వెనకబడ్డాం, మేము ముందుండాం, మాకు అవకాశాలు ఇవ్వాలని చెప్పి దెబ్బలాడి దెబ్బలాడి పోరాటాలు చేస్తే మొన్న కేటగరైజేషన్ కూడా మనమే చేశాం, మనమే ముందు అమలు చేశాం. వాళ్ళకి ఉద్యోగాలతో పాటు రాజ్యాధికారంలో కూడా వాళ్ళ యొక్క జనాభా నిష్పత్తి ప్రకారంగా ఇవ్వాలి అని చెప్పి ఎస్సీలను కూడా మనం ఫైనల్ చేసి పెట్టాం. అంటే సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు కులగణన, అదేవిధంగా ఒక పక్క ఎస్సీ కేటగరైజేషన్, ఈ రెండు పూర్తి చేసినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, రేవంత్ రెడ్డి గారి రాష్ట్రం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. సమస్యలు చెప్పారు. మీరు అభివృద్ధిని గురించి నాకు గుర్తు చేయటమే, చేసిన పనులు అయినయా లేదా, చెప్పిన పని అయిందా లేదా. నేను మీ గ్రామానికి ఇప్పటికీ ఐదు వందల ముప్పై ఆరు రోజులు అయింది నేను అధికారంలోకి వచ్చి. మీ దగ్గరికి రెండు వందల ముప్పై ఆరు సార్లు వచ్చా, రెండు వందల అరవై సార్లు వచ్చా. అంటే రోజు ఇడిచి రోజు మీ